ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర వీరులారా.
అరుణ అరుణ బాటలో అరుణ బావుట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర వీరులారా.
పోరు జెండకే వన్నె తెచ్చిన సూరులారా,
పోరు జెండకే వన్నె తెచ్చిన శూరులారా,
అందుకోండి మా విప్లవ జోహార్లు, అందుకోండి మా విప్లవ జోహార్లు.
అరుణ అరుణ బాటలో అరుణ బావుట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర వీరులారా.
మీ త్యాగాల పల్లకిని మోసెబోయిలం,
మీ త్యాగాల పల్లకిని మోసబోయిలము,
మీ ఆశయాల ఎర్ర జెండ మేము పట్టెదం,
మీ ఆశయాల ఎర్ర జెండ మేము పట్టెదం.
మా కొన్నెత్తురు చమురుగా పోసుకొని,
మా కొన్నెత్తురు చమురుగా పోసుకొని,
మీ ఆశయాల దీపాన్నే వెలిగిస్తా, మీ ఆశయాల దీపాన్నే వెలిగిస్తా.
అరుణ అరుణ బాటలో అరుణ బావుట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర వీరులారా.
పక్షులన్నీ మేత మరిచె మీరు లేరని,
పక్షులన్నీ మేత మరిచె మీరు లేరని,
నెమలి తల్లి నాట్యమాపె మీరు రారని,
నెమలి తల్లి నాట్యమాపె మీరు రారని,
ఈ కోయిలమ్మ పాట మాన మిమ్ముల దలచి,
కోయిలమ్మ పాట మానే మిమ్ముల తలచి,
మా రెక్కలకు ఉయ్యలగట్టి ఊపుకుంటము,
మా రెక్కలకు ఉయ్యలగట్టి ఊపుకుంటము,
మా గుండెల గుడారములో
దాచుకుంటము, గుండెల గుడారములో దాచుకుంటము.
మా
అరుణ అరుణ బాటలో అరుణ బావుట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర వీరులారా.
మనిషిని వేరొక మనిషి దోచబట్టెరా,
మనిషిని వేరొక మనిషి దోషపట్టెరా,
వెలుతురును చీకటింక మింగబట్టెరా,
వెలుతురును చీకటింక మింగబట్టెరా.
ఈ దోపిడి సామ్రాజ్యపు విషనాగుల పుట్టలను,
ఈ దోపిడి సామ్రాజ్యపు విషనాగుల పుట్టలను,
కార్మిక కర్షక మైత్రితో దున్నిస్తాము, సమతా మమతల రాజ్యం పండిస్తాము.
అరుణ అరుణ బాటలో అరుణ బావుట నీడలో ఒరిగినట్టి ఓ అమర వీరులారా, ఒరిగినట్టి ఓ అమర వీరులారా.
ఇరుసులేని బండెప్పుడు నడవలేదురా,
ఇరుసులేని బండెప్పుడు నడవలేదురా,
త్యాగం లేనిద విప్లవం ముందు పోదురా.
త్యాగం లేనిదే విప్లవం ముందు పోదురా.
మీ త్యాగాలకు వెల మేము కట్టలేమురా.
మీ త్యాగాలకు వెల మేము కట్టలేమురా.
ఆ విప్లవంబు జయిస్తేనే త్యాగ ఫలమురా, అదే ప్రతిఫలమురా.
అదే త్యాగ ఫలమురా, అదే ప్రతిఫలమురా, అదే త్యాగ ఫలమురా.
జోహార్లమర వీరులకు, జోహార్లమర.